అంటే చూపు ఈ పుల్లలు మొన్న ఊళ్ళోకి వచ్చిన పుల్లలు చీపిళ్ళు, ఊళ్ళోకి వచ్చిన కుంచి చీపిళ్ళు అంతా డూపు పైకి అట్టుండి లోపల నుంచి పుల్లలు పుల్లలు ఊడొస్తాయి.
డూప్లికేట్ ఏమో.
మోసం. మాకు కూడా ఇప్పుడు దాకా తెలియలే. దొంగ. హాయ్ హాయ్ భాగ్యలక్ష్మి. ఆ, ఇప్పుడే అమ్మా, జస్ట్ ఇప్పుడే. హాయ్. అమ్మ పది దాటిపోయింది కదా, అయిపోయి ఉంటుందిలే అని పెట్టా. టైం కూడా పదిన్నర అయిందిగా. రోజు కూడా అదేలే, రోజు పదకొండు అవుద్ది, ఇవాళ పదిన్నర అయింది. నీ వంట అయిందా భాగ్యలక్ష్మి? ఫస్ట్ లైవ్లోకి వచ్చావు భాగ్యలక్ష్మి నువ్వే.
ఆహా! వంట స్టార్ట్ చేయాలా? ఓకే. నేను వండాలిలే, ఇప్పుడే కాదు. కాసేపు ఉండాక వండుకోవచ్చులే పన్నెండింటప్పుడు ఎంతసేపు అయిద్దిలే అని ఇద్దరు మనుషులకి. ఆహా! మధ్యాహ్నం అయితే చేసుకోవచ్చులే. భోంచేసి వెళ్తారా డ్యూటీకి? ఆ! పన్నెండు గంటలకి. ఓకే. అయితే చేసుకోవచ్చులే. ఎంతసేపు అన్నం కూర? ఇప్పుడు పదిన్నర అయింది. ఇంకో సెల్లులో. ఆ! లేదు లేదు. అదేందో సరిగ్గా కనపడపోదంటే టైం చూస్తున్నా. దాంట్లో దీంట్లో తెలియదుగా ఇక ఇప్పుడు టైము దాంట్లో చూస్తున్నా. ఇది పెట్టుకున్నప్పుడు ఇంకోటి పెట్టుకోవడం కుదరదు. ఆ! లేదు. ఇది నా లైవేగా, ఇంకా దాంట్లో ఎందుకు ఇన్ని చోట్ల? దాని మీద ఏందో పడింది. పడితే తుడిచి టైం చూస్తున్నా.
నాకు నువ్వు కామెంట్ పెట్టిన దాని మీద కొడితే వస్తుంది అన్నారు కదా. నిన్న తులసి కూడా చెప్పింది, కామెంట్ మీద కొడితే రాలేదు కదమ్మా. నాకు చేత కావట్లేదు ఎట్టాగో మరి. ఇప్పుడు నువ్వు కామెంట్ పెట్టిన చోట దాని మీద నొక్కితే వస్తుందని చెప్పింది తులసి కూడా, కృష్ణ తులసి కూడా. కానీ మరి రాలేదు, నాకు అర్థం కావట్లేదు అది. కొంచెం క్లారిటీగా చెప్తే నాకు అర్థమైద్ది. కామెంట్ మీద పైన భాగ్యలక్ష్మి అనే దాని మీద కొట్టండి. ఎక్కడ నాకు పెట్టిన కామెంట్ దగ్గర? అదే నాకు పెట్టిన కామెంట్ దగ్గర. మరి అలాగే కొట్టానే నిన్న నేను. ఆహా, పేరు పైన రెండు సార్లు టచ్ అయింది ఫోటో పైన. ఓకే, ఈ బుర్రకు అంత తేలిగ్గా అర్థం కాదమ్మా, అందుకే సంవత్సరంన్నర పట్టింది ఇప్పటికి పెట్టి వీడియోలు పెట్టి. అదే చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి తేడా. ఆహా, ఫోటో పైన వస్తుంది రెండు మూడు సార్లు టచ్ చేస్తే. ఓకే, నాకు కూడా చూడాలని బాగా ఉంది మీ వీడియోస్, తులసి నెయ్యి ఇద్దరియ్యి. దాని మీద టచ్ చేయండి బామ్మగారు వస్తుందని చెప్పింది నిన్న తను కూడా. ఇవాళ ట్రై చేసి చూస్తా గట్టిగా అయితే మీ ఇద్దరయ్యి. మబ్బు పట్టడమే కానీ వర్షం పట్టలు ఏం లేదు, సన్నగా ఒక్కొక్క తుప్పర పడుతూ ఉంది.
క్యారెట్ కట్ చేసుకోవాలి పై ఫ్రైకి. ఓకే. తురుమైనా చేయొచ్చురా, బాగుంటుంది. తురిమి కొబ్బరిలాగా ఆ పాట ఉల్లిపాయ కోసుకొని కొంచెం కొబ్బరి, ధనియాలు, చిన్నుల్లిపాయ వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు కూడా దాంట్లోనే వేసేసేస్తే పచ్చికారం. ముక్కలు ఎగిరి కన్నా తురిమేసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను అట్టాగేస్తా. రెండు మూడు దూరితే అంత అయిద్ది. మాకు అసలు పట్టలేదురా. ఊరికి మబ్బట్టడం, ఒక తుప్పర రావటం, కరెంటు పోవటం, రేత్రి ఇటు జరుగుతుంది. అందుకే పెందలాడ పెట్టా రాత్రి కూడా. ఆహా! సరే అట్టయితే. అంతేలే. ఓకే. బట్టలు కూడా ఆరవు వర్షం పడుతుంటే. ఓకే. సరే సరే. <laughs> అదేలే. ఆ! ఎలా చేస్తావు నువ్వు? ముక్కలు కోసి ఎలా వేస్తావు నువ్వు? సన్నగా కోస్తావు ముక్కలు? బట్టలు వాషింగ్ మిషన్ నిండిపోయి ఉన్నాయి. ఎండ వస్తా వేయాలి. ఎండిపోయినా ఎండ వస్తే వేయాలి.
ఆ! అదేలే, వర్షం మూలాన వేయలేదనమాట. ఒక రోజంతా పట్టుద్ది అయితే అన్నీ వెయ్యాలంటే. బట్టలు ఆరవు అసలు వాతావరణం చల్లగుంటే. అవి తీసుకోను వేసుకోను, నాలుగు చినుకులు పడంగానే మళ్ళీ తీసుకోను, సరిపోతుంటది. ఆహా! బానే ఉంటది. అట్లా కూడా బానే ఉంటది. హాయ్ సుబ్బాయమ్మ, హాయ్. హాయ్ అమ్మా. టూ లైక్స్ ఇచ్చావా? Thank you. Hi Subbayamma. Tiffin చేసావా సుబ్బాయమ్మ? హలో, సుభాషిణి గారు వచ్చారా? సుభాషిణి కాదమ్మా, సుబ్బాయమ్మ. కోవెట్ నుంచి సుబ్బాయమ్మ. ఆ! ఆ! కడప అంటే ఇంటి పేరో మరి ఊరు కడపో తెలీదు. కడప సుబ్బాయమ్మ. కడప అయితే ఇప్పుడు కోవెట్లో ఉంటున్నట్టుందమ్మా.
ఇప్పుడు కడపలో ఉంటల్లా. కోవిడ్ నుంచి చేస్తున్నారా? కడప నుంచి చేస్తున్నారా మీరు చాటింగు? ఎక్కువ కోవిడ్ నుంచే చేస్తదమ్మా.
కొద్దిగా గోరెచ్చగా ఉంది, తాగుతావా?
ఉమ్.
గోరెచ్చగానే ఉంది, పెద్ద ఏడేం లేదు.
వేడి తగ్గాల.
ఆ?
కొంచెం వేడి తగ్గితే.
ఇవాళ ఒకరోజు చక్కగా ఉంది.